Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చోలకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని కొంతమంది మట్టికాయలు అని కూడా అంటారు. మరి మా సైడ్ అయితే చోలకాయ అంటారు. ఈ చోలకాయ కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి చోలకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చోలకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ను వేసుకోండి. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ను వేసుకొని ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను ఇలా ఆయిల్లో స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ను ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోండి. ఇలా కొద్దిగా పసుపును వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాను వేసుకోండి. టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చోలకాయలను వేసుకోండి. మనం కట్ చేసుకొని పెట్టుకున్న చోలకాయలన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చోలకాయకు రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. నేను లావు ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ చోలకాయకు పట్టేలా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చాలామంది చోలకాయను ముందుగానే వాటర్లో వేసి ఉడికించి తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుంటారు. కానీ నేను చేసే ప్రాసెస్లో చేయండి. ఇలా చోలకాయలను ఆయిల్లో వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. ఉడికించాల్సిన అవసరం లేదు. చోలకాయలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోతుంది. చోలకాయను ఇలా బాగా ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత చోలకాయకు ఇలా రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా రెండు గ్లాసుల వాటర్ వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని చోలకాయను ఉడికించండి. చోలకాయ నుంచి ఇలా వాటర్ దగ్గర పడ్డాక మరొకసారి కలుపుకోండి. చోలకాయలు ఇలా మనకు బాగా ఉడికి వాటర్ దగ్గర పడ్డాక ఇందులోకి గ్రేవీ కోసమని కొబ్బరి, ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడిని వేసుకొని మరొకసారి కలుపుకోండి. కొబ్బరి పొడిని వేస్తే చోలకాయ మనకు గ్రేవీగా బాగా వస్తుంది. అందుకోసమని నేను కొబ్బరి పొడిని వేసాను. ఇలా కొబ్బరి పొడి వేసాక దగ్గర పడ్డాక ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఇలా లాస్ట్గా గరం మసాలాను వేసుకొని మరొకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. చోలకాయను ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా చోలకాయ మొత్తం కూడా మనకు గ్రేవీగా దగ్గర పడ్డాక లాస్ట్గా పచ్చి కొత్తిమీర, కరివేపాకును వేసుకోండి.
కరివేపాకు, పచ్చి కొత్తిమీరను ఇలా వేసుకొని కలుపుకోండి. చోలకాయలో ఇలా లాస్ట్గా కొత్తిమీర, కరివేపాకును వేసుకొని బాగా కలుపుకొని మరికొద్దిసేపు మగ్గనివ్వండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా చోలకాయను కొద్దిసేపు బాగా మగ్గించుకున్న తర్వాత చూడండి, మనకు ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడివేడిగా చోలకాయ కర్రీ రెడీ అయింది. మరి ఈ చోలకాయ కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చోలకాయ కర్రీని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా మనకు చోలకాయ కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చోలకాయ కర్రీ ఎలా ఉందో. మరి ఈ చోలకాయ కర్రీలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చోలకాయ కర్రీ తింటే చాలా మంచిది. మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ చోలకాయ కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.